పోలవరం పట్టిసీమల పథకం నుండి ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు క్యూసెక్ వరద జలాలను పోలవరం ప్రాజెక్టు కుడికాలు విడుదల చేసినట్టు పట్టిసీమ ఎత్తుపొదుల బాబు బుధవారం తెలిపారు గోదావరి నీటి మట్టం పద్నాలుగు మీటర్లకు పైబడి ఉండడంతో పదహారు మోటార్లు పదహారు పంపుల ద్వారా నీటిని విడుదల చేసినట్లు తెలిపారు నీటి అవసరాన్ని బట్టి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంపులు మోటార్లు సంఖ్య పెంచి జలాల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు